Breaking news మనం చూస్తున్నాం. బహుశా మీరు రోడ్ల మీదకి వెళ్ళుంటే గనక ఆ ఇబ్బందులు ఆల్రెడీ మీరు అనుభవించుంటారు. డ్రైవర్ల సమ్మెతో ఎక్కడికక్కడ లారీలన్నీ ఆగిపోయాయి. డ్రైవర్లు సమ్మె విరమించారన్నది కేవలం ప్రచారం మాత్రమే. నిజానికి పెట్రోల్ డీజిల్ తరలింపుపై తీవ్రంగా ప్రభావం కనిపిస్తోంది. ఇప్పటికే నో స్టాక్ బోర్డులు పెట్టేశాయి బంకులు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశమంతా ఇదే పరిస్థితి. ఎక్కడికక్కడ పోలీసుల సాయం తీసుకుంటున్నారు ఆయిల్ కంపెనీల వాళ్ళు. అయితే ట్యాంకర్ల తరలింపు కోసం ప్రైవేట్ డ్రైవర్లని హైర్ చేస్తున్నారు. ఈ రాత్రికల్లా బంకులకు పెట్రోల్ ని చేర్చేలా కంపెనీలు కూడా ప్రయత్నిస్తున్నాయి. కానీ ఈ లోపే వాహనదారుల ఇబ్బందులు చూడండి. మొత్తం కిలోమీటర్ల కిలోమీటర్ల వాహనాలే కనిపిస్తున్నాయి బంకుల వద్ద. ఈ బంక్ ఆ బంక్ కాదు, ఎక్కడికి వెళ్ళినా అదే పరిస్థితి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశమంతా ఇలాగే ఉంటుందనే ఒక ప్రచారం కూడా ఇప్పుడు మొత్తం వాట్సాప్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఇప్పటికే కొన్ని వాహనాలన్నీ కూడా కిలోమీటర్ల మేర పూర్తిగా బ్లాకే కనిపిస్తున్నాయి. ఐదు రోజులు అని కొంతమంది, లేదు అంతకు మించే ఈ స్ట్రైక్ ఉంటుందని ఇంకొంతమంది వార్తలు చెప్పడంతో నిజంగానే వాహనాలకు ఫుల్ ట్యాంక్ కొట్టించేసుకుంటే ఇబ్బంది ఉండదనే ఒకే ఒక భావనతో మొత్తం వాహనదారులందరూ పెట్రోల్ బంకులకు క్యూ కడుతున్నారు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, చాలా మంది ఇప్పుడు మొత్తం కొంతమంది ఐదు రోజులని, ఇంకొంతమంది ఐదు రోజుల కంటే ఎక్కువే ఉండొచ్చు స్ట్రైక్, అందుకనే చాలా వరకు ఫుల్ ట్యాంక్ కొట్టించుకుంటే ఇబ్బంది ఉండదు కదా అనే ఒక భావనతోటి పెట్రోల్ బంక్ లో క్యూ కడుతున్నారు. మీరున్న ప్రాంతంలో ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది? నిజంగానే కిలోమీటర్ల మేర స్టాక్ మొత్తం వాహనాలన్నీ ఆగి కనిపిస్తున్నాయా?
ప్రస్తుతం నేను ఎర్రమంజిల్ దగ్గర ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంక్ వద్ద ఉన్నాను. సో ఈ పెట్రోల్ బంక్ వద్ద ఎక్కడ కూడా స్టాక్ లేదు. ఇక్కడ మనకి ఒక బోర్డ్ని కూడా ఏర్పాటు చేశారు, only auto L P G available, sorry for inconvenience caused, transporter strike under process అని చెప్పేసి ఒక బోర్డు పెట్టి కంప్లీట్ ఇక్కడ ఎక్కడా కూడా పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేయడం లేదు. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆటోస్ అన్ని కూడా కేవలం ఎల్పిజికి సంబంధించినటువంటి ఆటోసే ఇవి. ఇవన్నీ కూడా పూర్తిగా గ్యాస్తో నడిచేటువంటి ఆటోలు. కేవలం వీరికి మాత్రమే ఈ పెట్రోల్ బంక్ లోపల అనుమతిస్తున్నారు. సో రిమైనింగ్ వాహనాలకు సంబంధించి పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎక్కడ కూడా ఇక్కడ ఇవ్వడం లేదు అనేటువంటి ఒక బోర్డుని ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అయితే ఇది ఒక ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. అయితే కాసేపు క్రితమే మనము మైత్రివనం దగ్గర ఉన్నటువంటి ఒక పెట్రోల్ పంప్ అవుట్లెట్ వద్ద మనం చూసాము ఏ స్థాయిలో ప్రజలు అక్కడ దాదాపు ఈ త్రీ డేస్ పాటు స్ట్రైక్ ఉంటుందనేటువంటి ఒక ఊహాగానాలతో ఎంత బారులు తీరారో మనం ఆ దృశ్యాలు చూసాము.
Right.
కాసేపు క్రితమే దాదాపు రెండు కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ అంతా స్తంభించిపోయింది. సో ఇక్కడ మనం ఉన్నాము. ఈ మొత్తం సిచ్యువేషన్ ని కంట్రోల్లోకి తెచ్చేందుకు అటు ఇప్పటికే కొంతమంది ఇంధన శాఖకు సంబంధించినటువంటి కంపెనీస్ కూడా పోలీసుల బందోబస్తు సాయంతో ట్రక్స్ ని తరలించేందుకు ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఎందుకంటే తాత్కాలికంగా ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ కి కావచ్చు, వాహనదారులు తీవ్ర అసౌకర్యంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఒక తాత్కాలిక ఉపశమనంగా అవుట్లెట్స్ నుండి ఆ ఇంధన ట్రక్కర్స్ ని వాళ్ళు పోలీసు బందోబస్తు సాయంతో నడిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో అవి ఈ ఫిల్లింగ్ స్టేషన్స్ కి వస్తే గానీ తాత్కాలికంగా కస్టమర్స్ కి అంటే వాహనదారులకి కాస్త వరకు అయినా వాళ్ళ సమస్య సాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లేని పక్షంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా టూ వీలర్స్ వాళ్ళు చూడొచ్చు, ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ పెట్రోల్ లేదన్నటువంటి విషయం తెలుసుకొని వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. సో ఇటువైపు మనం చూడొచ్చు, దాదాపు ఇక్కడ లాస్ట్ మైత్రివనం దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ బంకులో స్టాక్ ఉంది, కానీ అక్కడ దాదాపు రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. అక్కడ మొదలు పెడితే తిరిగి బేగంపేట వరకు కూడా, బేగంపేట దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వరకు మాత్రమే అక్కడ స్టాక్ ఉంది. అక్కడ అక్కడ నుండి మైత్రివనం టు బేగంపేట ఎక్కడ కూడా ఏ పెట్రోల్ బంక్ వద్ద కూడా స్టాక్ లేదు. ప్రతి చోట ఇలాంటి బోర్డులే మనకు దర్శనమిస్తున్నాయి.
Right, thank you Praneetha. So మనం చూస్తున్న మొత్తం కిలోమీటర్ల కిలోమీటర్లు వాహనాలన్నీ కూడా ఆగి కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు కాయిన్ కి రెండో సైడ్ చూస్తే కనుక మొన్నటి వరకు ఆటో వాళ్ళలు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఒక్కసారిగా ఈ స్ట్రైక్ ప్రభావంతో ఆటో వాళ్ళకు గిరాకీ కూడా పెరగొచ్చు.